హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రీరాంపురంలో కొండ దగ్గరికి వెళ్ళటానికి ఇది ఒక రూట్ ఫ్రెండ్స్. ఇది ఇది కాలువ మీద నుంచి దాటి అవతల పక్కకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది ఈ దారి అందరికీ తెలియదు ఫ్రెండ్స్. అయితే అక్కడ మటుకి పోలీసులు గట్టిగా బందోబస్తు పెట్టారు. ఉదయం పూట ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు తెలియకుండా చాటుగా వెళ్ళేస్తున్నారు ఫ్రెండ్స్ అక్కడికి. అది ఫ్రెండ్స్, ఇట్లా కాలువ దాటి అవతలకి వెళ్ళాలి. చూడండి, ఆ బిల్డింగ్ కనపడిద్ది. అయితే ఇక్కడ చేను అతను ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ వరి చేను అతను. అతను మటుకి చూస్తే అస్సలు ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్స్. దారుణంగా ముళ్ళకంప అడ్డం వేస్తున్నాడు అక్కడ. అతను ఉన్నాడంటే మటుకి అసలు పోవటానికి కుదరదు. అది ఫ్రెండ్స్, ఆయన ఉండ ఈ వరి చేను అతను. అది ఫ్రెండ్స్, చాలామంది వెళ్తున్నారు ఫ్రెండ్స్ ఇటు. అయితే ఏంటంటే పొద్దున పూట వెళ్తున్నారు, చాలా దూరాల నుంచి కూడా వస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడికి. అయితే అందరికీ తెలియదు ఈ లొకేషన్. ఇది శ్రీరాంపురంలో వెనక పక్క ఫ్రెండ్స్. ఇది ఇది ఇంకో పక్క కాలువ పక్క నుంచి వెళ్తే వెనక పక్కకి వెళ్తాం. ఇది ఇంకో లొకేషన్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడికి కూడా చాలామంది వెళ్తున్నారు. ఇది కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ కూడా రాయి తీరు బాగానే ఉంది. ఇటు పక్క పెద్దగా ఎవరు వెళ్ళట్లేదు, తెలియదు. ఇది వెనక పక్క కొండకి తూర్పు భాగాన ఇటు కూడా వెళ్ళాము. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.